నేటి రోజు డిసెంబర్ తొమ్మిది తారీఖు పంతొమ్మిది వందల ఇరవై మూడు సంవత్సరంకు నాకు వాడికి ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభై ఒకటి సంవత్సరాలు అడుగుతున్న సందర్భంగా మీరందరూ ఎంతో ఆప్యాయతతో పద్మనాయక వెలమ అసోసియేషన్ కరీంనగర్ సంఘ సభ్యులు అక్కడ అందరూ కూడా అధ్యక్షులు, కార్యదర్శులు, జాయింట్ సెక్రటరీస్, మిగతా కార్యవర్గ సభ్యులు, ఎంతో ఆత్మన చిన్ననాటి మిత్రులు కలిసిమెలిసి ఉన్నటువంటి కోరుపాక మాజీ సర్పంచ్, ప్రస్తుత సింగల్ బోయినపల్లి మండల కేడీసీ బ్యాంక్ అధ్యక్షులు వెంకటరామరావు గారు, మరి నవనీతరావు గారు, అందరు కూడా పేరు పేరున మేనల్లుడు రఘు ఎంతో ప్రేమతో మీ సందర్భంగా వచ్చి వారు ఈ నా పుట్టినరోజు సందర్భంగా కేకు తీసుకొచ్చి ఎంతో ప్రేమతో ఆప్యాయతతో నాతో కేక్ కట్ చేయించి నన్ను మీరందరూ అభినందించినందుకు నన్ను మనస్ఫూర్తిగా మీకు నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఎనభై ఒకటి.
జనరల్గా సాధారణంగా నాకు ఈ బర్త్డే ఇదివరకు ఎన్నడూ కూడా ఈ కేకులు కట్ చేసుకుని చేసుకుంటే అలవాటు లేదు, కానీ ఇవాళ మీరు ఎంతో ప్రేమతో మీరు తీసుకొచ్చేసిన దానికి ఇక్కడ నుండి ప్రతి సంవత్సరం నా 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 టార్గెట్ వంద సంవత్సరాలు పెట్టుకున్న
మేము మేము మేమే వస్తాం, మీరు పిలవద్దు. ఏయ్ వంద సంవత్సరాలు
ఆ విధంగా ఆ విధంగానే ఆరోగ్యం సూత్రాలు పాటిస్తూ చేసుకోవడం, ఒక ఈ ముఖాల ఆపరేషన్ ఒకటి చేయించుకునేది ఉన్నది. ఇప్పుడు ఇంతమందికి ఒక్కొక్క సంవత్సరం లెక్క పెట్టుకున్నా కానీ ఇంకా మీ ఆశీస్సులు మీ ప్రేమతోని తప్పకుండా ఎంతో ఆప్యాయతతో నాకు ఎలాంటి పదవులు ఉన్నా లేకున్నా ఎంతో ప్రేమతో వచ్చి నన్ను మీరు అభినందించినందుకు, ప్రతి శుభాకాంక్షలు తెలిపినందుకు, కేక్ కట్ చేసినందుకు మరో మరో మీ అందరికీ
సందర్భంగా నా అభిప్రాయం.
కృతజ్ఞతలు తెలుపుతున్నాను.